Hello friends, welcome back to our channel. భార్యపై ప్రేమతో షాజహాన్ తాజ్మహల్ నిర్మించాడు. అది ప్రపంచ వింతల్లో ఒకటైంది. అయితే భార్యపై ప్రేమతో ప్రతి ఒక్కరూ తాజ్మహల్ నిర్మించలేరు. అలాగని ప్రేమను దాచుకోలేరు. హన్మకొండ జిల్లాల్లో కూడా ఓ భర్త తమ భార్యపై ఉన్న ప్రేమను దాచుకోలేదు. తాజ్ మహల్ లాంటి పెద్ద కట్టడం కట్టలేదు. కానీ తన భార్యకు గుర్తుగా 8 అడుగుల ప్రేమ చిహ్నాన్ని ఆమె సమాధి వద్ద నిర్మించాడు. హన్మకొండ జిల్లా ఐనవోలు మండలం వనమాల కనపర్తి గ్రామానికి చెందిన రిపికా శివరాజ్ 2018లో మానసను పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకు శ్రీహిత, మేఘశ్రీత అనే ఇద్దరు కుమార్తెలు పుట్టారు. జీవితం ఎంతో ఆనందంగా సాగుతోంది. వారి ఆనందాన్ని చూసి అసూయపడిన దేవుడు వారి పట్ల చిన్న చూపు చూశాడు. శివరాజు భార్య మానసను అనారోగ్యానికి గురి చేశాడు. అంతుబట్టని విషజ్వరంతో మానస గతేడాది ఆగస్టులో మరణించింది. తన భార్య జ్ఞాపకాలు గుర్తుండిపోవాలని శివరాజ్ ఇలా సమాధిపై ప్రేమ చిహ్నాన్ని నిర్మించారు. ఇదిలా ఉంటే కొండ చిలువ పాము అంటేనే పాముల్లోనే అతి భయంకరమైన సర్పంగా పేరుంది. కింగ్ కోబ్రా, పైథాన్ ఈ రెండింటిలో ఏది డేంజర్ అని అడిగితే చెప్పడం కష్టమే. కాకపోతే నాగుపాములు చాలా చోట్ల చాలా సందర్భాల్లో కనిపిస్తాయి కాబట్టి అవి మామూలే అనిపిస్తాయి. ఇక కొండ చిలువలు చాలా అరుదుగా కనిపిస్తాయి కాబట్టి అవి ఏ సైజులో ఉన్నా కాస్తంత భయం ఎక్కువే. అందులోనూ లావుగా పొడవుగా ఉండే కొండ చిలువలకు శక్తి ఇంకా ఎక్కువే ఉంటుంది కాబట్టి దానిని చూసినప్పుడు కలిగే ఆ భయం ఇంకొంత పెరుగుతుంది. హైదరాబాద్లోని ఫలక్నుమాలో ఉన్న ముస్లిం శ్మశాన వాటికలో ఓ పెద్ద కొండ చిలువ దర్శనమిచ్చింది. ఎవరు చూశారో ఎలా చూశారో తెలియదు కానీ 6 అడుగుల పొడవైన కొండ చిలువ ఒక సమాధిలోంచి మరో సమాధిలోకి వెళుతుండగా గమనించిన స్థానికులు ఆ దృశ్యాన్ని తమ మొబైల్ కెమెరాలో బంధించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వీడియో క్లిప్పింగ్లో వినిపిస్తున్న మాటల ప్రకారం ఫలక్నుమాలోని ఖాద్రీ చమాన్ శ్మశానిక వాటికలో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు అర్థమవుతోంది. శ్మశాన వాటికలో భారీ కొండ చిలువ కనిపించడంతో ఆ చుట్టుపక్కల ఉండే స్థానికులు తరచుగా అటువైపు వివిధ పనులపై వచ్చిపోయేవారు హడలెత్తిపోతున్నారు. అంతేకాకుండా ఇదే శ్మశాన వాటికలో ఒక పెద్ద చింత చెట్టు ఉన్నందున చింతకాయల కోసం తరచుగా పిల్లలు ఇక్కడికి వస్తారని, అందుకే ఆ కొండ చిలువను పట్టుకోవాల్సిన అవసరం ఉందని స్థానికులు అటవీ శాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. ప్రకారం ఆ కొండ చిలువ అక్కడే సమాధుల మధ్య ఆశ్రయం చేసుకుని నివాసం ఉంటున్నట్లు అర్థమవుతోంది. ఈ సీన్ చూసిన తర్వాత స్థానికులకు వస్తున్న మరో సందేహం ఏంటంటే సమాధుల కింద ఇలాంటి పాములు ఇంకెన్ని ఉన్నాయో అనే భయం వెంటాడుతోంది. ఆ ఊహే ఒళ్ళు గగుర్పుడ్చేలా ఉంది కదా. ఏమో ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికి తెలుసు అన్నట్లు ఏ సమాధి కింద ఏ పాము ఉందో ఎవరికి తెలుసు మరి ఆ స్థానికులు అని అంటున్నారు.
ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఇకపై సమాధుల వైపు వెళ్ళాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారేమో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.